ఆపాలి కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులను. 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 వర్ధిల్లాలి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. ఆపాలి అక్రమ తొలగింపులను వెంటనే. ఆపాలి కాంట్రాక్ట్ కార్మికుల అక్రమ తొలగింపులను వెంటనే. ఆపాలి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క అక్రమ తొలగింపులను వెంటనే. ఆపాలి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క అక్రమ తొలగింపులను వెంటనే.
ఈరోజు ఆడికైంది, రేపు మనకవుతుంది. ఆ స్థాయికి మనం వెళ్ళకూడదు, ఏ ఒక్కరిని కూడా తొలగించకూడదు అని చెప్పేసి ఇప్పుడు చేస్తున్న కార్యక్రమం దీన్ని అందరికీ కూడా తెలియపరిచేటట్టు అందరినీ కూడా కొవ్వొత్తుల జంక్షన్ రమ్మానండి. ఆ ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు మనం వృధా కానివ్వకుండా ఏ కాంట్రాక్ట్ కార్మికుని కూడా తొలగించకూడదని ఇక్కడే కూర్చుందాం మనం కూడా. చెప్పన్నాను స్లోగన్లో గ్రూపులో పెట్టి స్వామి.
పెడుతున్నాం.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. తొలగించిన కార్మికుల వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అక్రమ తొలగింపులను ఆపాలి. ఆపాలి.
యథావిధిగా తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలి. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, ఎండైనా వానైనా పోరాడి తీరుతాం. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులన్నీ విధుల్లోకి తీసుకోవాలి. తీసుకున్నంత వరకు ఈ ఉద్యమం ఆగదు. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలి. తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులందరినీ తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. అక్రమ తొలగింపులు వెంటనే ఆపాలి. అక్రమ తొలగింపులు వెంటనే ఆపాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
గేట్లు ఎందుకు తీస్తారు? లోపల ఉండాలి, బయటికి వెళ్ళిపోమన్నారు కదా, లోపల అయితే చేయొద్దు అన్నారు. నువ్వు తీసేస్తున్నారు కదా, తీసేస్తారు. ఆరు ఆపండి ఆపండి. రెండ్రా బాబు, రెండ్రా రెండ్రా, అందరినీ తీసుకెళ్ళిపోతాడు. రెండ్రా రెండ్రా బాబు రెండ్రా. ఇప్పుడు మన గురించే కదా పోరాటం చేస్తున్నారు అందరూ. రెండ్రా, భయపడిపో తిన్నాలు బతుకుతాం, భయపడుతూ బతకలేం, ఇంకా అయిపోయింది మన పని. గాలి తీసేయండి బస్సుకి, ఆ రోజులు పోయి ఇది కానీ కేలీ అయిపోయి మొత్తం అందరం తీసేస్తారు. యుద్ధంగా నా సక్సెస్ అవ్వకపోతే మరి ఏం చేద్దాం? పదండి, బస్సు కట్టం పడుకుపోవడమే. రెండు రెండు రెండ్రా రెండు రే రెండ్రా రెండ్రా.